భూపాలపల్లి పట్టణంలో లోక కళ్యాణం కోసం నిర్మించిన శ్రీ స్వామి ఆలయం పూర్తయిన తరువాత తిరుపతికి కాలినడకన వెళతానని మొక్కుకున్న వరంగల్ రూరల్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ gandra jyothi ఇరవై ఐదవ రోజు పాదయాత్రగా తిరుపతికి చేరుకుని మొక్కు చెల్లించుకున్నారు. జనవరి ఇరవైవ తేదీ నుంచి భూపాలపల్లి నుండి వారు పాదయాత్ర కొనసాగించారు. స్వామి మొక్కు తీర్చుకునేందుకు కాళ్లకు బొబ్బలైనా లెక్క చేయక పాదయాత్రను కొనసాగించారు. అయితే పాదయాత్రలో కొద్దిగా అస్వస్థతకు గురవడంతో అనుకున్న రోజుల కంటే వారం రోజులు ఎక్కువ సమయం పట్టింది వారు తిరుపతి చేరుకోవడానికి. సోమవారమే కుక్కల దొడ్డి గుండా తిరుపతికి చేరుకున్న gandra jyothi భక్త బృందం మాడవీధుల్లో తిరుగుతూ స్వామివారి నామాన్ని జపించారు. ఇక మంగళవారం మొక్కు చెల్లించుకున్నారు gandra jyothi. ఈ తిరుపతి పాదయాత్ర తనకు జీవితాంతం గుర్తుండిపోతుంది అన్నారు. ఆ స్వామివారిని నడుచుకుంటూ దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు gandra jyothi. బుధవారం భూపాలపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి చేరుకుని స్వామివారి వద్ద మొక్కు తీర్చుకున్న జెండాను తిరిగి భూపాలపల్లిలోని వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పెట్టనున్నారు.
జనవరి ఇరవై తారీఖు నుంచి భూపాలపల్లిలో నిర్మించుకున్నటువంటి మరి నూతనంగా నిర్మించినటువంటి ఆలయం నుంచి రాజగోపురం నుంచి మొదలుపెట్టి మరి వాళ్ళ ఇరవై ఐదో రోజుకి స్వామివారిని దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. మరి నడిచినటువంటి మేమందరం కూడా ఐదుగురం ఎక్కడ కూడా మరి ఆ ఇబ్బందికి ఇబ్బంది పడకుండా చాలా మరి దిగ్విజయంగా ఈ యాత్రను పూర్తి చేసినందుకు స్వామివారి పాదాలకు శరణాలు అర్పిస్తూ మరి వాళ్ళ ఇరవై ఐదో రోజు ఇక్కడ స్వామిని దర్శించుకున్నాం. రేపు సాయంత్రం మరి ఈ జెండాను తీసుకొచ్చి భూపాలపల్లి లో నిర్మించినటువంటి ఆలయం విమాన గోపురం మీద ఈ జెండాను ఆవిష్కరించబోతా ఉన్నాం. మరి ఇది జన్మ జన్మలకు గుర్తుండేటువంటి యాత్ర ఈ పాదయాత్ర. మరి చాలా ఎన్నో ఒడిదొడుకులను తట్టుకొని ఈ యాత్రను పూర్తి చేయడం నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఇది జీవితాంతం గుర్తుండిపోయేటువంటి యాత్ర ఈ యాత్ర. మరి స్వామి కోసం ఇవాళ వెంకటేశ్వర కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి కోసం ఇవాళ పాదయాత్రగా ఇక్కడికి దాదాపు ఏడు వందల పైచీలకు నడిచొచ్చినామంటే నిజంగా ఇది నడిచినామా అనే అనుభూతి కలుగుతా ఉంది. ఏది ఏమైనా స్వామికి ఇవాళ ఈ కార్యక్రమం చేయడం మరి నిజంగా మా అందరి అదృష్టంగా ఇవాళ మరి శంకర్ గారు, మరి అదే విధంగా రమేష్ గారు, మరి అదే విధంగా ఇవాళ ప్రేము, కార్తీక్, మరి తిరుపతి అందరం కూడా ఇవాళ స్వామి ఈ ఐదుగురిని నాకు మరి తోడు పంపించినట్టు భావం కలిగి కలుగుతా ఉన్నది. చాలా సంతోషం. నడిచినటువంటి మరి మా భక్తులందరికీ కూడా చాలా మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. మరి ఇవాళ అందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలనేదే మరి మన నా యొక్క కోరిక. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.